Hi friends, welcome to Ravi Suji vlogs channel. ఈరోజు అందరికీ Vinayaka Chavithi శుభాకాంక్షలు.
எல்லாருக்கும் Vinayaka Chaturthi நல்வாழ்த்துக்கள்.
ఈరోజు అందరూ గణేష్ చతుర్థి బాగా సెలబ్రేట్ చేసుకుంటున్నారని అనుకుంటున్నాను. ఈరోజు మా ఇంట్లో మేము ఎలా గణేష్ చతుర్థి సెలబ్రేట్ చేసుకున్నామో ఇప్పుడు చూసేద్దాం. Vinayaka Chavithi మనందరికీ ఎంతో ఇష్టమైన పండుగ. మనం ఏ శుభకార్యం తలపెట్టినా ముందుగా గణేశుడి పూజతోనే ప్రారంభిస్తాం. మరి అంత ప్రత్యేకమైన మన గణేశుడి కోసం ఉదయాన్నే త్వరగా లేచి పూజ పనులు ప్రారంభించాలిగా. అందుకే హడావిడి లేకుండా గణేశుడిని మనసారా పూజించాలని ఒక రోజుకి ముందుగానే ఇల్లు శుభ్రం చేయడం ప్రారంభించాం. ఇంకా ఉదయం లేవగానే మీకు తెలియందేముంది, పూజ అంటే మనకి చాలా పనులుంటాయిగా. ఇంకేముంది, ఫ్రెషప్ అయిన వెంటనే దేవుడి నైవేద్యం కోసం మోదకాలు, ఉండ్రాళ్ళు, అలాగే గుగ్గిళ్ళు, అదేనండి సుండల్, ఇవన్నీ చేయడానికి ప్రారంభించాం. ఇక నేను సుజీ కలిసి భలే పోటీ పడుతూ చేశామండోయ్. అన్నీ బాగా కుదిరాయి. ఆల్రెడీ మీరు చూస్తూ ఉన్నారుగా, ఎలా కుదిరాయో మీరే చూసి చెప్పండి. ఈ అన్ని వంటకాలు పూర్తి చేయడానికి మాకు 2.5 గంటలైతే పట్టింది. ఒకవైపు మంచి గడియల్లోనే మనం పూజ పూర్తి చేయాలని మన మనసు చెప్తూనే ఉంటుంది. మరోవైపు దేవుడికి నైవేద్యం చేయడం ముగిసిన వెంటనే దేవుడి అలంకరణ కూడా ప్రారంభించాలి. ఇంకేముంది, నైవేద్యం పనైతే పూర్తయిపోయింది. ఇప్పుడైతే వెళ్ళి మనం వినాయకుడిని ఆహ్వానించేయాలిగా. మరి మళ్ళీ ఒకసారి ఫ్రెషప్ అయిపోయి పూజకి సిద్ధమైపోదాం. ఇక అనుకున్న సమయం రానే వచ్చింది. మరి మా ఇంట్లో విఘ్నేశ్వరుణ్ణి ఎలా ఆహ్వానించి పూజించుకున్నామో ఇప్పుడు చూసేద్దామా? మా ఈ Vinayaka Chavithi వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు ఒకవేళ నచ్చినట్టయితే please like, share and subscribe Ravi Suji vlogs channel. Signing off for now, this is Ravi Kiran and you are watching Ravi Suji vlogs channel.